ఆదోని ప్రజలకు అదిరిపోయే బంపర్ ఆఫర్స్ వచ్చేశాయి దసరా దీపావళి సందర్భంగా బ్రాండ్ లో కొత్త స్టాక్ ఆదోనికి వచ్చింది దసరా మరియు దీపావళి పండుగలను పురస్కరించుకుని లేడీస్ జెంట్స్ చిన్నారుల కోసం పలు రకాల నూతన స్టాక్ను అందుబాటులోకి తెచ్చామని బ్రాండ్ హబ్ యజమానులు మన నైన్ టీవీ న్యూస్ కు ప్రత్యేకంగా తెలిపారు ప్రజలకు ఆకట్టుకునే విధంగా నూతన డిజైన్లతో కూడిన కాటన్ డ్రెస్సులు కుర్తీలు టాప్ వర్క్ డ్రెస్సులు షేర్వానీలు మోడల్స్ తో పాటు మరెన్నో వెరైటీ బట్టలను తక్కువ ధరలకే అందుబాటులో ఉన్నాయి ఆదోని మరియు పరిసర ప్రాంతాల ప్రజలు తమ దుకాణాన్ని సందర్శించి దసరా దీపావళి షాపింగ్ ను ప్రత్యేకంగా ఆస్వాదించవలసిందిగా బ్రాండ్ హబ్ యజమానులు తెలిపారు దుకాణం చిరునామా బజాజ్ షోరూం ఎదురుగా ఆర్ట్స్ కళాశాల రోడ్ ఆదోని Ma Daggara party and casual wear, all varieties shirts, jeans, cotton and formal trousers, joggers, t shirts, shorts, track pants, boxer shorts, rain, mariyu winter wear, casual and party wear, jackets, shawani, korta pajama, suits, inner wear, belts, wallets, caps, dios, mariyu Pillalaku Sambandinchina. మూడు పీస్ జాకెట్ మోడల్ సూట్ బ్లేజర్స్ బాబా సూట్ షవానీ జోధ్పురి ఇండో వెస్టర్న్ కోర్తా పజామా మోదీ జాకెట్ శాడ్రీ షర్ట్స్ జీన్స్ జాగర్స్ కాటన్ ప్యాంట్స్ షార్ట్స్ రెయిన్ వేర్ వింటర్ వేర్ నైట్ వేర్ వేర్ మరియు అక్సెసరీస్ మహిళలకు ప్రత్యేక డ్రెస్లు అందుబాటులో ఉన్నాయి ఫెస్టివ్ వేర్ లేటెస్ట్ పట్టు మోడల్స్ Cotton dresses, cot sets, kurtis, tops, work dresses, kids, girls, sambandinchi, all fancy maru casual latest models available lo unnai, Festive wear, pattu lahingas, work lahingas, heavy work sharara maru garara, work plazo set, grand party wear frocks, cotton maru casual frocks, western wear, skirt with top, Murubai Nalugu jeans top. Court Sets, Fancy Frocks with Leggings, Plazo Sets, Patiala Sets, Rain Wear, Winter Wear, Night Wear Accessories.